గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రీసర్వేను రద్దు చేసి రైతులకు మేలు చేయాలి అని, భూమి సమస్యలు పరిష్కరించాలి అని, రైతుల భూమి సమస్యలకు రీసర్వే ప్రధాన కారణమని రైతు నాయకుడు మాజీ సర్పంచ్ అడప సుధీర్ కుమార్ అన్నారు. కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామంలో అధికారులు రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా అనేక మంది రైతులు రీసర్వే కారణంగా తమ భూములకు సంబంధించి విస్తీర్ణం, ఎల్పీ నంబర్లు సమస్యలపై స్పందించిన రైతు నాయకుడు, బీజేపీకి సీనియర్ నాయకుడు అడప సుధీర్ కుమార్ స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, గత ప్రభుత్వ పాలనలో అధికారులు ఒక గదిలో కూర్చుని రీసర్వే చేశారని, ఫలితంగా రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఇప్పటికే ఒక దఫా గ్రామ సభలో రైతులు తమ సమస్యలపై దరఖాస్తులు చేశారని, ఇప్పటికీ పరిష్కారం కాలేదని సుధీర్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియా ద్వారా రైతుల సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నామన్నారు. సమస్య పరిష్కారం కాకపోతే రైతులంతా ఉద్యమం చేస్తామని సుధీర్ పేర్కొన్నారు. తమ కోటికేశవరం గ్రామానికి రెగ్యులర్ సర్వేయర్ను నియమించాలి అని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రైతులు ఇరు వర్గాల సమక్షంలో రీసర్వే జరపాలన్నారు. కోటికేశవరం గ్రామంలో సర్వే పూర్తయిందని ప్రభుత్వం చెప్తుందని, కానీ సర్వే కారణంగా కొత్త సమస్యలు పుట్టుకొచ్చాయన్నారు. అధికారులు రైతుల తప్పులకు రైతులు బలవుతున్నారని సుధీర్ కుమార్ పేర్కొన్నారు.
జరిగిన రీసర్వే అంతా కూడా తప్పుల తడాకలతో నిండిపోయి ఉన్నది. రైతులందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురవుతూ ఉన్నారు. రెండు సార్లు ఇక్కడ గ్రామ రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఇది రెండవసారి. ఫస్ట్ దఫా దఫాలో ఇచ్చినటువంటి అప్లికేషన్లకు కూడా ఇంకా పరిష్కారం అయితే రైతాంగానికి ఇంకా దొరకలేదు. ఇవాళ ఇక్కడ సర్వే ఫీల్డ్కి వెళ్ళి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దాని దాఖలాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా డిప్యూటేషన్ సంబంధించినటువంటి సర్వేయరే ఉన్నారు. కానీ మాకు ఇక్కడ ఒక పూర్తిగా విధులను నిర్వర్తించే రెగ్యులర్ సర్వేయర్ని ఇక్కడ నియమించాల్సినటువంటి ఉంది. సమస్యని త్వరితగతిన పరిష్కరించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ రెవెన్యూ సిబ్బందిపై ఉన్నది. ఇవన్నీ కూడా ఎక్కడ పరిష్కారం కానటువంటి పరిస్థితుల్లో ఆందోళన కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇది కూడా పై స్థాయికి ఈ సమస్యను తీసుకెళ్ళటానికి ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఈ యొక్క సందేశం ద్వారా కనీసం అధికారంలో ఒక స్పందన కలుగుతుందనేటువంటి విశ్వాసంతో ఇవాళ ఈ యొక్క పాత్రికేయ సమావేశం నిర్వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి త్వరితగతిన సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేయాలని మరొకసారి ఇవాళ సిబ్బందికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంఆర్ఓ దృష్టిలో కూడా సమస్యలు పెట్టడం జరిగింది. సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి రైతుకి శ్రేయ మెరుగైనటువంటి మేలు చేయాల్సిన చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. మనకి అసలు ఇబ్బంది లేదు రైతాంగానికి. పూర్తిగా రీసర్వేని క్యాన్సిల్ చేసి యథాతథంగా రికార్డ్స్ని కనుక మన్ నడిపిస్తే అసలు ఎటువంటి ఇబ్బంది కూడా రైతాంగం పడాల్సినట్టు అవసరం లేదు. లేదు ఒకవేళ రీసర్వే రన్ అయ్యేటటువంటి ఉంటే దగ్గరుండి ఈ అన్ని కోణాల్లో కూడా ఒకసారి కూర్చోబెట్టి రైతాంగాన్ని, తర్వాత సర్వేర్ని, తర్వాత సిబ్బందిని అందరినీ కూడా కూర్చోబెట్టి దాన్ని సమస్యని సానుకూలంగా పరిష్కరించి వాళ్ళ రైతాంగానికి వా వారు చేసే తప్పులన్నిటికీ కూడా ఇవాళ రైతులు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇవాళ కొన్ని కొన్ని చోట్ల ఏం చేశారు, ఒకే భూమికి ఎల్పిఎం నెంబర్లు వాళ్ళ ఇష్టానుసారంగా ఇచ్చేశారు. ఇవాళ ఆ క్లబ్ అయిన సబ్ డివిజన్ అయిపోయినాయి కూడా మళ్ళీ ఇంకోసారి సబ్ డివిజన్ చేసుకోవాల్సినటువంటి సమస్య ఏర్పడింది. వాళ్ళు వాళ్ళ రైతులు ఇవాళ అధికార యంత్రాంగాన్ని చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వారి దీనివల్ల సమస్యలు సృష్టించారు, పరిష్కారాన్ని దిశ పోగా సమస్యలు సృష్టి సృష్టించారు. ఇవాళ మాకు ఏ ఒక్క లబ్ధి చేకూరాలన్నా ఒకవేళ లోన్ అప్లై చేయాలన్నా మళ్ళీ సబ్ డివిజన్ చేసుకోవాల్సిన పరిస్థితి. అనేక సమస్యలకు ఈ రీసర్వే శ్రీకారం చుట్టింది. కాబట్టి దాన్ని పరిష్కరించాల్సిందిగా మేము అందరు రైతులందరం కూడా అధికార యంత్రాంగాన్ని అభ్యర్థిస్తూ ఉన్నాం. ఇది అసలు పూర్తిగా కేసరాన్ని రీసర్వే కూడా క్యాన్సిల్ చేసి యథాతథంగా పూర్వపు పద్ధతుల్లోనే కొనసాగిస్తే దీనికి సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మేము విశ్వసిస్తూ ఉన్నాం. అయితే నేను తీసుకోలేదు. మొత్తం మీద అయితే ఎక్స్టెంట్ తగ్గిందైతే చెప్తున్నారు, కానీ ఎక్స్టెంట్ కూడా పూరా నెంబర్లో ఏ ఏ సర్వే నెంబర్లో తగ్గిందో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. కేవలం హక్కు గుప్తంలో ఎవరైతే ఉన్నారో వారికి వారి పేరున మంజూరు చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు. అలా కాకుండా పాస్బుక్, తర్వాత ఏ రిజిస్టరు, తర్వాత ఈ దస్తావేజ్ అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఈ సమస్యను అన్ని కోణాల్లో కూడా విచారణ చేసి సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత కేవలం అధికార యంత్రాంగం మీద ఉంది. అది వారు స్పందించాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఈసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎకరం దగ్గర దగ్గర సుమారు చెప్తా ఉన్నారు. దానికి పూర్తిగా అయితే ఆ పంతొమ్మిది వందల యాభై ఎకరం అయితే రాలేదు. మాకు సర్వే నిమిత్తం కొంత ఎక్స్టెంట్ తగ్గిందని కూడా చెప్తా ఉన్నారు. అది ఎంత మేరకు ఎక్స్టెంట్ తగ్గింది, అది ఏ ఏ సర్వే నెంబర్లో తగ్గింది అన్నది కూడా వాళ్ళు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఎంత వచ్చింది ఎకరం పంతొమ్మిది యాభైలో ఎంత వచ్చిందంట?
ఈ రీసర్వే జరిగిన విషయంలోనండి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఆన్లైన్ విషయంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. వాళ్ళది వీళ్ళకి, వీళ్ళది వీళ్ళకి రాసేస్తున్నారండి. నెక్స్ట్ అండి, సర్వే చేసినప్పుడు రైతుల సమక్షంలో చేయకుండా వాళ్ళు వెళ్ళి చూస్తామండి. ఎక్కడికో హద్దులు అనేవి తెలియకుండా వాళ్ళు ఎక్కించేయటమండి. ఎక్స్టెంట్లు తగ్గిపోతామండి. మెయిన్ కేవలం చాలా ఎక్స్టెంట్లు తగ్గించేశారండి. నెక్స్ట్ రాళ్ళు వేయటం కూడా మన మన రైతులు పిలవలేదండి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అనుకూలంగానూ వేసుకున్నారని కొన్ని రాళ్ళు అయితే పాడేసి పొలాల్లో పాడేసి వచ్చేసారండి. పాడేసి వచ్చేస్తే అండి, రైతులు అనుకూలంగా కొంతమంది ఏంటంటే రైతులు అనుకూలంగా వేసేసుకున్నారండి. నెక్స్ట్ అండి, డీటీ మేడం గారు వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా చెయ్యండి మీరు ఎటువంటి ప్ర డీటీ మేడం గారండి,
ఎవరండి పేరేంటి? రజనీ గారు.
రజనీ మేడం గారు వచ్చిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ అందరికీ కూడా చాలా ఖచ్చితంగా చెప్తున్నారండి. మీరు ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వద్దు, మీరు పారదర్శకంగా చేయండి, రైతుల సమక్షంలో చేయండి, భూముల్ని వాళ్ళ రికార్డుల ప్రకారం వాళ్ళకి సరిచేసి చూడండి అని డీటీ మేడం గారు మాత్రం చూశారండి. నాకు బొల్లిపాలెం గ్రామంలో ఉందండి, అక్కడ రెవెన్యూ సదస్సులు అటెండ్ అయ్యానండి. కోటికాసరం గ్రామంలో భూమి ఉందండి, అక్కడ అటెండ్ అయ్యానండి. మేడం గారు మాత్రం చాలా కృషి చేస్తున్నారని చాలా పారదర్శకంగా ముందుకెళ్తున్నారండి.
మీ పేరు?
నా పేరు సతీష్ అండి. సతీష్.